కొమ్మనాపల్లి గణపతి రావు గారి శతదినోత్సవం నాలుగవ భాగం.
ఉక్రోషం, క్రోధం. ఎందుకో ఎవరిమీదనో తెలీదు. ఏదో అడగాలని వచ్చిన మంగనైనా విరుచుకుపడింది. అసలు ఈ కవితలు ఆగిపోవడానికి మంగే కారణమని భావించి మంగను చుట్టుపక్కలకు రావద్దని గదమాయించింది కూడా. ఇదంతా అమాయకత్వం కానీ, తను అందరమ్మాయిలాంటిదే అని కానీ ఇంకా అంగీకరించని అహంతో ప్రతిరోజూ లైబ్రరీకి వెళ్తున్న కిన్నెరకు ఓ రోజు చాలా విచిత్రమైన సంఘటన ఎదుర్కోవాల్సొచ్చింది. చాలా విశాలంగా ఉన్న లైబ్రరీలో ర్యాక్స్ దగ్గర నిలబడి పుస్తకాలు చూస్తుంటే ర్యాక్స్ అవతలి వైపు నుంచి వినిపిస్తుంది ఓ కవిత. అందుకే ప్రియతమా, నా ఆర్తిని అర్థం చేసుకోమంటున్నది. నీ మనసులోకి పదిలంగా నన్ను ఆహ్వానించి ప్రతి క్షణాన్ని ప్రేమ సింహాసనపు అధిరోహణంగా మార్చుకోమంటున్నది. అంతే, ఒక్క ఉదుటిన పరుగులాంటి నడకతో ఆ పక్కకు వెళ్ళి చూసింది. నల్లగా తుమ్మమొద్దులా ఉన్న వ్యక్తి అదే కవితను, ఆ రోజు తనను అంతగా కదిలించిన కవితను మరెవరికో వివరిస్తున్నాడు. అతన్ని చూసి నిరాశపడిపోయింది. నమస్కారం అమ్మాయి గారు, తుమ్మమొద్దు పైకి లేచింది చేతులు జోడిస్తూ. కిన్నెర ముఖ కవళికల్ని చూస్తూ నిశ్శబ్దంగా ఉండాల్సిన లైబ్రరీలో తను శబ్దం చేసినందుకే వీర్రాజుగారి ముద్దుల కూతురు కోపంగా వచ్చిందేమో అని కంగారు పడుతూ అన్నాడు. ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చెయ్యనమ్మా. కిన్నెర అనుమానం ధృవపడింది. అంటే ఇంతకాలం కవితలు పంపింది ఈ తుమ్మమొద్దుగాడేనా? తను కన్న స్వప్నాలు పగిలి నేల రాలుతున్నట్టు ఆమె కళ్ళల్లో ఉక్రోషంగా నీళ్లు ఉబుకుతున్నాయి. నిభాయించుకోలేకపోయింది. అంటే ఆ కవిత తప్పు అయిపోయిందమ్మగారు, మరింత తోడ్పడిపోతున్నాడు. ఇంకెప్పుడు ఇలా చదవను. నేను అడుగుతున్నది చదవడం గురించి కాదు. ఎందుకు రాశావు? రాసిన వాడివి బాప్రే ఆర్తోతిగా అన్నాడు. అంత గొప్ప కవిత నేను రాయ రాయడమేంటమ్మగారు? అది వారపత్రికలోనిది. అబ్బురంగా చూసింది. అతన్ని మాత్రమే కాదు, పత్రికలోని కవితను కూడా. అదే ఆ రోజు తనకు రాసిందే పత్రికలో పరిచ ప్రచురితమై ఉంది. రాఘవ. రాసిన వ్యక్తి పేరును చూస్తూ అర్థం కాని సందిగ్ధంలో మిగిలిపోయింది చాలాసేపటి దాకా. ఎవరీ రాఘవ? తనకు పంపిన ఈ కవిత పత్రికలో ఎలా ప్రచురమైంది? ప్రతిరోజు తనకు కవితలు పంపుతున్నది ఈ రాఘవేనా? లేక ఇలాంటి కవితల్ని కాపీ చేసి మరెవరైనా పంపుతున్నారా? ఇంటికి వెళ్ళాలనిపించలేదు. పత్రిక చిరునామా నోట్ చేసుకుంది. అనకాపల్లిలోని ఓ టెలిఫోన్ ఆఫీస్ నుంచి ఓ అభిమానిలా హైదరాబాద్ పత్రికాఫీసుకు ఫోన్ చేసి రాఘవ చిరునామా తెలుసుకుంది. అంతే, షాక్ తిన్నట్టు నిలబడిపోయింది. రాఘవ తనుండే తుంపాల పల్లెకు చెందినవాడే. ఒక ఆధారం దొరికింది, అది చాలు. మంగా! కొన్ని రోజుల వ్యవధి తర్వాత కిన్నెర ఈరోజు ఇంచుమించు అదే స్థాయిలో కేకపెట్టి పిలిచింది మంగను. కాకపోతే ఇది సాయంకాలం కాదు, మధ్యాహ్నం ఒంటిగంట కావస్తుంది. ఉద్విగ్నంగా గదిలోకి దూసుకొచ్చిన మంగ, ఏందమ్మా నేనింత కాపలా కాసినా మళ్ళీ పుస్తకంలోకి కవితెలా వచ్చింది? నీ మొహం!
ఈ పదప్రయోగం ఇంతకు పూర్వంలా కోపంతో వ్యక్తీకరించలేదు. అనువంత మృదువుగా వినిపించింది. అది మంగ కళ్ళల్లో ఆశ్చర్యానికి కారణమైంది. తను బలహీనురాలిలా ప్రవర్తించడం ఇష్టం లేదనుకున్న కిన్నెర వెంటనే సర్దుకుంది. నువ్వు సాధించలేనిది నేను సాధించగలిగాను మంగా. ఇంతకాలం ఈ కవితలు రాస్తున్నదెవరో తెలుసుకోగలిగాను. క్షణం పాటు విస్తుపోయిన మంగ నిజంగా అమ్మాయి గారు అంది సాలోచనగా. అబ్బాయి కూడా బాగుంటాడా అని కూడా అడిగేసింది పొరపాటున. పళ్ళు రాలగొడతాను. తను తప్పు తెలుసుకున్నట్టు బాగుంటే మాత్రం మీ అనుమతి లేకుండా కవితలు రాసిన ఆ వ్యక్తిని మీరెలా అంగీకరించగలరో చిన్నమ్మాయి గారు అంది మంగ. క్రోధం ముంచుకొచ్చింది కిన్నెరకు. నా ఆలోచనలు దొరికిపోయేటట్టు తను ప్రవస్ ప్రవర్తిస్తున్నానా అనుకుంటూ మరింత కోపాన్ని అభినయించింది. అనవసరమైన చర్చతో కాలయాపన చేయడం నాకిష్టం లేని పని మంగా. రాఘవ అనే వ్యక్తి ఎవరో తెలుసుకోవాలి. ఇంటి నెంబర్ తెలియదు కాబట్టి మన ఊళ్ళో ఎంతమంది రాఘవలున్నారు, వాళ్ళలో కవిత్వం రాసే అలవాటు ఎవరికి ఉంది అన్న విషయాన్ని రహస్యంగా నువ్వు సేకరించాలి. ఇక్కడ రహస్యం అని ఎందుకంటున్నాను అంటే,
మా కుటుంబ ప్రతిష్టను దృష్టిలో పెట్టుకొని నడుచుకో.
హఠాత్తుగా అదృశ్యమైపోయింది మంగ. ఆ తర్వాత కిన్నెర ఇక వచ్చి మంచినీళ్ళైనా ముట్టుకోకుండా ఎదురుచూస్తూ ఉండిపోయింది. ఊళ్ళో అడుగుపెట్టిన మంగకు ముందేం చేయాలో పాలుపోలేదు. పోస్టాఫీసుకు వెళ్ళి ఆరా తీద్దామన్నా తెలుసుకోవాలనుకుంటుంది అబ్బాయి గురించి కాబట్టి ఆ చిన్న పల్లెలో పల్లెలో దేన్ని అనర్థాలకు దారితీస్తుందో అని ఆందోళన పడింది. అసలే రెండు గ్రూపులతో అట్టడిగిపోతున్న పల్లెటూరు. పొరపాటున ఆ విషయం ఉదయ్ బాబుకు కానీ వీర్రాజు గారికి కానీ తెలిస్తే కొంపలు మునిగిపోతాయి. మంగ చాలా ఇబ్బంది పడి అనిపించింది. అంత తెలివితేటలున్న రాఘవ ఈ ఊళ్ళో ఉంటే అది తనకు తెలియకపోవడం నిజంగా దారుణమని కూడా అనిపించింది. అదిగో అలా ఆలోచిస్తూ నడుస్తున్న సమయంలో ఎదురయ్యాడు రాయుడు. అనకాపల్లి నుంచి వస్తున్నట్టున్నాడు. బాబాయ్ పలకరించింది మంగ చనువుగా. నీతో చిన్న పడింది పని పడింది. ప్రసన్నంగా నవ్వేశాడు రాయుడు. చిన్నదో పెద్దదో అసలు ఈ ఊళ్ళో నాతో పని పడని మనిషెవరు చెప్పు. కానీ రాయుడు టెలిఫోన్ డైరెక్టరీ లాంటి వాడు మాత్రమే కాదు, అడిగింది చెప్పడం మాత్రమే కాక చెప్పింది నలుగురిని అడగకుండా చెప్పే అలవాటున్న మనిషి కూడా అనిపించడంతో తెలివిగా ప్రసక్తిని ప్రారంభించింది. ఈ ఊళ్ళో కవిత్వం రాసే అమ్మాయి ఎవరైనా ఉన్నారా అని అమ్మాయి గారు తెలుసుకోవాలనుకుంటుంది. ఆవులించగా ఆవులించకుండానే పేగులు లెక్క పెట్టేయగల సమర్థుడైన రాయుడు మంగ మొహంలోకి చూశాడు చిద్విలాసంగా నవ్వుతూ. నువ్వీ ప్రశ్న ఎందుకు అడిగావని కానీ నాకు తెలిసి ఊళ్ళో కవిత్వం రాసే అమ్మాయిలు లేరు. ఉన్నది రాఘవ అనే ఓ బ్యాంక్ ఆఫీసర్. మాణిక్యమ్మ మనవడు. ప్రస్తుతం అనకాపల్లిలో. అవసరానికి మించి వివరాలు అందించేశాడు అని తను తెలుసుకోవాలనుకుంటున్న రాఘవ గురించే. Thanks బాబాయ్ అంటూ మోడ్రన్ పని మనిషిలా ముందుకు నడవబోతుంటే పిలిచాడు. సంగతేమిటి మంగా? అబ్బే తోడ్పడింది మంగ. ఏం లేదు. ఏం లేకపోతే అమ్మాయి గురించి అడిగినట్టు అబ్బాయి గురించి చెప్పగానే అవసరం తీరినట్టు అలా పారిపోతున్నావేం? మా మరేం లేదు. ఏది ఉన్నా లేకపోయినా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో. రాఘవ ఇంకా పెళ్లి కానివాడు కాబట్టి ఎప్పుడూ ముందుకెళ్లకు. ఆశ్చర్యంగా అడిగింది. వెళితే ఏం చేస్తాడు? అతనేం చెయ్యడు. కానీ క్షణమాగి అన్నాడు. నీకే చెయ్యాలనిపిస్తుంది. ఏమిటి? మరి దబ్బ పనులా ఉంటాడేమో, గబాల్న మీద పడి ముద్దెట్టాలనిపిస్తుంది, జాగ్రత్త. మనిషి కూడా అంత బాగుంటాడని తెలిసిన మంగ ఇక ఆగలేదు. ఆగ మేఘాలపై లోగిలిలోకి పరిగెత్తింది. రాయుడు చెప్పిన ప్రతి పదాన్ని పొల్లుపోకుండా మంగకు వినిపించింది. అయితే ఏమిటట? తన మొహంలో కూడా ఏ భావమై భావమైనా మంగ చదివేసే అవకాశం ఉంటే ఆ విషయంలో జాగ్రత్త పాటిస్తూ అంది కిన్నెర. అంత అందంగా ఉంటాడు కాబట్టి అతన్ని కలుసుకోకూడదంటాడా? వీల్లేదు మంగ. అతను ఎలా ఎలాంటి వాడన్నా ఏమైనా కానీ బుద్ధి చెప్పి కానీ విడిచిపెట్టను. బుద్ధి చెప్పడానికి ఏ మార్గాన్ని అనుసరించేది? కిన్నెర చెబితే మంగ వినాలనుకుంది. కానీ ఆమె చెప్పలేదు. అదే మంగ కాస్త భయపడ్డానికి కారణమైంది. అమ్మాయి గారు చెప్పు. మాణిక్యమ్మ నాకు తెలుసు. అయితే పిల్లలు పోయాక మనవణ్ణి చదివించుకుంటూ ఇంతకాలం బతుకుతుందని విన్నాను. కానీ ఈ రాఘవే ఆవిడ మనవడని ఇప్పుడే తెలిసింది. ఇంతకాలం రాఘవ గురించి నీకెందుకు తెలియదు అని అడగాలనుకుంది. కానీ మంగ అప్పటికే జవాబు చెప్పడం ప్రారంభించింది. సామాన్యంగా ఈ ఊళ్ళో ప్రతి మగాడు కాకపోయినా చాలామంది గురించి తెలుసు. కానీ మన కుటుంబానికి ప్రత్యర్థులైన కొందరిని చూడనట్టే ఏదో ఊళ్ళో చదువుతున్న రాఘవ గురించి ఇంతదాకా నాకు తెలియదు. పైగా మీ దగ్గర పనికి కుదిరాక నేను మీ టైపు ఘోషను సాగించడం మొదలుపెట్టాను. ఎందుకంటే మీ వంశప్రతిష్ఠ కాపాడడం నా ధర్మాల్లో ఒకటి కాబట్టి. ఒక చిన్న ప్రశ్నకి ఇంత పెద్ద సైజు జవాబుకు మంగ అనర్గళంగా చెప్పడం అస్సలు నచ్చలేదు కిన్నెరకు. ఇప్పుడు నన్నేం చేయమంటావు మంగ? రాఘవ అనే వ్యక్తి మీ విషయంలో తప్పు చేసినా ఇంట్లో అందరికీ తెలియకుండా మీరు మాత్రం మందలించి వదిలిపెట్టేయమంటున్నాను. ఎంతైనా మాణిక్యమ్మ మనవడనే జాలి మాత్రమే కాదు, పెద్దయ్య గారికి తెలిస్తే అతన్ని ప్రాణాలతో విడిచిపెట్టరు కాబట్టి. మంగ అభ్యర్థన కిన్నెరకు నచ్చింది.
నచ్చింది అనేకన్నా ఈ తర్కంతో ఆమె అహం కాస్త చల్లబడింది అంటే బాగుంటుంది. సరేలే, నువ్వెక్కడా ఈ విషయం ప్రస్తావించకు స్వాతిశయాన్ని ప్రదర్శిస్తూ ఆసక్తిని అంతటితో ఆపింది. మిగతాది నేను చూసుకుంటాను. నిజానికి ఆ మిగతా దాంట్లోనే తన ప్రమేయం ఎక్కువగా ఉంటుందని భావించిన మంగ చాలా నిరాశపడిపోయింది. మంగ బయటకు వెళ్ళాక తలుపు గడియ పెట్టింది కిన్నెర. అప్పుడు మొదలైంది కిన్నెరలో అలజడి. ఎదురుగా ఫోన్ కనిపిస్తున్నా బ్యాంకు ఫోన్ చేసి ఏం మాట్లాడాలి? అసలు ఈ ప్రసక్తి ఎలా తేవాలో అర్థం కాలేదు. నిన్న మొన్నటి దాకా ఎలాంటి మగవాన్నైనా అహంతో ఎదిరించగలిగే ధైర్యం చేవ ఉన్న ఆడపిల్ల కిన్నెర. ఇంతవరకు అలా ఎదుర్కొనే అవకాశం రాకపోయినా కనీసం అలా బతికింది. మరిప్పుడేమిటి చేతులు ఇలా వణుకుతున్నాయేం? రాఘవ గురించి మంగ చెప్పిన మాటల్లో ఖచ్చితంగా ఏ పదాలు కిన్నెరపై బలంగా పనిచేశాయో కానీ ఆమె స్వేదంతో తడిసిపోతుంది. నాన్సెన్స్ తిట్టుకుంది తనను తానే. అవక్ర విక్రమ పరాక్రమము అప్రతిహతము ఏమిటి ఆలోచనల్లో భాష ఇలా అడ్డదిడ్డంగా దొర్లిపోతుందేం? ఎంత ఘనత వహించిన గతం తనది? అసలు ఎలాంటి తాత ముత్తాతలున్న వంశంలో పుట్టింది తను? రిసీవర్ అందుకుంది ఉద్వేగంగా. అసలు నేను రాయలేదు అంటే ఆ తర్వాత తనేం చేయాలి? నీ హ్యాండ్ రైటింగ్ నా దగ్గరుంది అనాలి. అది నాదే అని మీకెలా తెలుసు అని అతను అడిగితే ఆధారాలు సేకరించకుండా మాట్లాడడానికి నేనేం ఆషామాషి ఆడపిల్లను కానని ఎదిరిస్తే సరి. అయినా అంత మంచి కవితలు రాసిన వాడిని పాపం తిట్టిపోస్తే ఏం బాగుంటుంది? తిట్టకపోతే అది తన వ్యక్తిత్వానికి కలంకం అనిపించగానే అర్జెంటుగా బ్యాంకుకి ఫోన్ చేసింది ఆలోచించకుండా. రాంగ్ నంబరు డయల్ చేసేటప్పుడు అంకెలు అలికినట్లు కనపడడం కంగారు మూలంగానో లేక జీవితంలో తనంతట తానుగా ఓ మగాడికి ఫోన్ చేస్తున్నానన్న భావమో తన దగ్గరకు పెళ్లి చూపులకు వచ్చే అబ్బాయిలా ఇప్పుడు ఆమె ఆందోళనకు గురైపోతుంది. Hello Raghava, I mean mister Raghava కావాలి అనేసింది టక్కున. ఏ రాఘవ? ప్రశ్న వినిపించింది మళ్ళీ. ఇద్దరు రాఘవలున్నారు. ఒకరు పెళ్ళైన రాఘవ, మరొకరు బ్రహ్మచారి రాఘవ. అవును, మంగ ఇందాక ఏం చెప్పింది? అసలు రాఘవ పెళ్లి ప్రస్తావన రాలేనట్టుంది కదూ? కవితలు రాస్తుంటాడే. ఓహ్ అతనా? Just one minute. Excitement పం నింపిన విరామం. అసలు కవితలు రాసేది పెళ్ళైన రాఘవ, పెళ్లి కాని రాఘవ? హలో, ఓ మగ కంఠం వినిపించింది. నేను రాఘవను మాట్లాడుతున్నాను. ఏ రాఘవ? కంగారులో నోరు జారింది. అదే ఉబుసుపోక కవితలు రాసే రాఘవను. గొంతు సవరించుకుంది కిన్నెర. ఇందాక ఏమనుకుంది? తిట్టాలనుకుందా? లేకపోతే కవిత బాగుందని చెప్పాలనుకుందా? ఏమిటి? రాఘవ మళ్ళీ అన్నాడు గుర్తు చేసుకుంటున్నారా? అంటే తోడ్పడింది కిన్నెర. ఉతుకుడు కార్యక్రమం ఏ కవితతో ప్రారంభించాలా అని. అబ్బే అది కాదు, ఈరోజు చూశాను కాదు.
లైబ్రరీలో చదివాను. అహ లైబ్రరీలో వారపత్రిక తిరగేశాను. బాగుంది. తిరగేసి చూసిన వారపత్రికా? కాదు, మీ కవిత. Thanks. తిడతారనుకున్నాను. అప్పటికి కాస్త ధైర్యాన్ని పుంజుకుందేమో. తిట్టడానికి పనికట్టుకుని ఫోన్ చేయాలా? నిజంగా మీ కవిత బాగుంది. గుర్తుకొస్తోంది నాకు. ఏమిటి? ఉలికిపాటుగా అడిగింది. రాల్ఫ్ వాల్డో ఎమర్సన్ కొటేషన్. ఏమిటి నిశ్శబ్దంగా ఉండిపోయారు? ఆ కొటేషన్ గురించి ఆలోచిస్తున్నాను అంది నెమ్మదిగా. అదేం తప్పుడు కూత కాదులెండి. అదేదో చెప్పొచ్చుగా? A beautiful woman is practical point అన్నాడు. ఆ క్షణంలో మంగ కిన్నెర ఎదురుగా ఉంటే అరుణరాగ రంజితాలైన కిన్నెర చెంపలు చూసి ఈమె కూడా ఇలా స్పందించగలదా అని కంగారుపడి ఉండేది. కోపమొచ్చిందా? అన్నాడు. దేనికి? మీరు అందంగా ఉంటారని నేనన్నందుకు. కోపం రావడానికి నేను అందగత్తెను కాకపోతేగా? నోరు జారింది. మీరు కాదన్నా మీరు చాలా అందంగా ఉంటారు. తెలిసినట్టు మాట్లాడతారేం? మీ గొంతులో ధ్వనిస్తున్న ఆత్మవిశ్వాసాన్ని బట్టి. అప్పటికి గుర్తొచ్చింది కిన్నెరకు. తనేదో మాట్లాడాలనుకుని మరేదో మాట్లాడుతుంది. అసలు ఫోన్లో ఇంతసేపు మాట్లాడడమేమిటి? అతన్ని చూడాలని ఉందన్న కోరిక బలంగా కలుగుతుంటే బలవంతంగా ఆలోచనల్ని అదిమి పెట్టుకుంటూ మీతో పర్సనల్గా మాట్లాడాలి మిస్టర్ రాఘవ అంది. వద్దు. అదేం? నన్ను చూస్తే నా కవితల మీద మీకున్న ఇంప్రెషన్ చచ్చిపోతుంది. పర్వాలేదు. నేను మీ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. చిత్రమైన కాంట్రడిక్షన్. నేను ఊహించని జవాబు చెప్పాను అన్నాడు రాఘవ. మీరోసారి కలిస్తే నా నుంచి ఊహించని పరిస్థితులను చాలా ఎదుర్కోవాల్సి ఉంటుంది. వెల్, ఎక్కడ కలుద్దాం? మీరు కావాలనుకున్న చోట అన్నాడు రాఘవ. సాయంకాలం ఐదున్నర ఆరు గంటల మధ్య బొజ్జన్న కొండ దగ్గర. ప్రమాదం లేదుగా? అది అక్కడికి మీరు రాగలిగితే అర్థమవుతుంది. టక్కున ఫోన్ పెట్టేసింది. అప్పటికానీ ఆమెకు బోధపడలేదు తను చెమటతో పూర్తిగా తడిసిపోయిందని. అమ్మాయిగారు! అసురసంధ్యా సమయాన హఠాత్తుగా మంగ కిన్నెర పడక గదిలోకి అడుగుపెట్టి దిగ్భ్రాంతిగా చూస్తూ ఉండిపోయింది. నిజానికి ఆ సమయంలో మంగ అంటూ కేకపెట్టి కిన్నెర కవిత గురించి ఆవేశంగా మాట్లాడడం ఈ మధ్య ఆనవాయితీ కానీ ఇదేమిటి పెళ్లి చూపులకు తయారు తయారైనట్లు అలంకరించుకుని ఉంది. అసలు అతన్ని టైట్ చేసే ప్రయత్నంలో కిన్నెర ఎంతవరకు సాధించింది? ఇలాంటి ప్రశ్నలు చాలా చాలా మెదడుని తొలిచేస్తున్నా నిభాయించుకుంది మంగ. అసలు నేను ఎందుకొచ్చానంటే నేను ఇంకా పిలవలేదని కావచ్చు. కిన్నెర మాటలు వింతగా ఉన్నాయి. అవునమ్మా, ఈ పాటికి పిలిచి మీ కోపాన్ని ప్రకటించేవారుగా. అలా జరగలేదని నీ అంతట నువ్వే వచ్చి నన్ను పరామర్శిస్తున్నావన్నమాట రోషంతో అంది కిన్నెర. అసలు నీ సహాయం లేకుండానే ఏ సమస్యను పరిష్కరించుకోలేనని నీ అభిప్రాయం అనుకుంటాను. పరిష్కరించుకోగలిగితే రాఘవ చిరునామా తెలుసుకునేదాకా నన్నెందుకు వేధించాలని అడగలేకపోయింది మంగ.
అసలు ఇంతకాలం లేనిది ఈ మధ్య కిన్నెరెందుకు ఇంతగా మారింది? ఈ రోజు మరీ మార్పు కనిపిస్తుందేమిటి? వికసిత సుమాచందనంలా ఈ సమయాన కిన్నెర నుంచి వస్తున్న గుబాళింపుకు అర్థమేమిటి? ఇందు బింబ సమశోభిత వదనంలాంటి ఆమె మొహంలో ఆ గగుర్పాటేమిటి? దిగంత రేఖలాంటి నిర్భీతితో ప్రత్యూష సింధూరాభరణంలా కనిపించే ఆమెలో ఆ సన్నని ప్రకంపనలెందుకు? అగ్నిలాంటి అహంతో కదిలే ఆమె కనుపాపల్లో ఇంకా సుషుప్తి నుంచి తేరుకోనట్టు చిలిపి పరుగుల ఒరిపిడి ఏమిటి? మీకేమైందమ్మా అని అడిగింది. వచ్చాక చెబుతాను. సాయంకాలం ఐదున్నర కావస్తున్నట్టు గోడకున్న డిజిటల్ వాచ్ సూచిస్తుంటే నెమ్మదిగా కదిలింది. నాన్నగారు అడిగితే సెంట్రల్ లైబ్రరీకి వెళ్ళానని చెప్పు. మరింత విస్మయంగా అనిపించింది మంగకు. ఇప్పుడా? ఏం? నాకేం భయం? అసలు నేనెవర్నని? అది ఏ వాస్తవాన్నో దాస్తున్నట్టు తప్ప ధైర్యంగా చెబుతున్నట్టు లేదు. ఎంతైనా చెలికత్తెలాంటి చెలిమి ఉన్న మనిషాయే. అందుకే కాంటెస్సాలో కూర్చున్న కిన్నెరతో చివరిగా అంది. జాగ్రత్త చిన్నమ్మగారూ! గుర్తుంచుకోండి. ఏమిటి? మీ వంశ ప్రతిష్ఠ. అక్కడికి తనేదో తప్పు చేస్తున్నట్టు సలహా ఇవ్వడానికి భరించలేని కిన్నెర చాచి మంగ చెంప పగలగొట్టాలనుకుంటూనే నిగ్రహించుకుంది. కారు పది నిమిషాల్లో వీధిలోంచి మెయిన్ రోడ్డును చేరుకుంది. ఆమె లైబ్రరీకే వెళ్తున్నట్టు మంగని మభ్యపెడుతూ ఆ తర్వాత మరో వీధిగుండా ఊరి వెనక భాగంలోని మట్టి రోడ్డు గుండా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న బొజ్జన్న కొండను చేరుకుంది. అప్పుడే అస్తమించిన సూర్యుని కిరణాలు బౌద్ధారామమైన బొజ్జన్న గుట్టపై అరుణ రేఖల్ని నింపుతున్నాయి. కారు ఆపింది వారగా. నిర్జన ప్రదేశం. కనుచూపు మేర దాకా విస్తరించిన పంట పొలాలు. కనిపించని పల్లె. నెమ్మదిగా ఇప్పుడిప్పుడే మొదలవుతున్న కీచురాళ్ళ రొద. చుట్టూ కలియ చూసింది. లేదు. వస్తానన్న రాఘవ్ అక్కడికి రాలేదు.